సీతానగరం నాయుడమ్మ మనవన్నే చెప్పుతో కొడతావా నీ పొగరు దించేస్తానే ఊరు కాపు కాసే గూడెం దళితుణ్ణి ఈ పొలిమేర దూడోపత్తిని రెండు మర్యాదగా దాన్ని వదిలే లేదా ప్రాణాలు పోతాయి అంత మగాళ్ళురా మీరు మీకు దమ్ముంటే ఈ గీత దాటి మా ఊరి ఆడపడుచు మీద చెయ్యి వెయ్యండి అప్పుడు తెలుస్తుంది భీముడంటే ఏమిటో తన్నికే కింద పడ్డారా మీరు ఈ గీత దాటి మీరు రాలేరు గాని నేనే వస్తాను చూసుకుందాం

అమ్మాయి గారు అదేంటి అమ్మాయి గారు మీరు నాకు దండం పెడతారు మన ఊరు అమ్మాయి మీరు ఈ ఊరుని నేను మిమ్మల్ని కాపాడడం నా బాధ్యత అమ్మాయి గారు బాధ్యత రెండు అమ్మాయి గారు మిమ్మల్ని ఇంటి దగ్గర దగ్గర పెడతా థ్యాంక్స్ పొద్దు అమ్మాయి గారు అమ్మగారు అయినా నేనేం చేశానని ఇవన్నీ నాకెందుకు నాకెందుకని అందరిలా నువ్వు ఊరుకోలేదు అక్కడ నువ్వే లేకపోతే నా బంగారు తల్లి ఏమై మా తృప్తి కోసం తీసుకో భీముడు అమ్మగారు మన అమ్మాయి గారు ఎవరు మన ఊరు ఆడ కూతురు అమ్మాయి గారిని కాపాడమంటే మన ఊరు పరువు కాపాడమేనమ్మా అమ్మా ఇందులో నేను చేసిందే ఏముందమ్మా అలా అనడం నీ మంచితనం భీము నీలో గొప్ప మనసు తీసుకో థ్యాంక్స్ అండి థ్యాంక్స్ దండాలని రాఘయ్య గారు ఎరాబేడు మీద వచ్చావా అమ్మాయి గారు రమ్మంటే వచ్చానండి అవును నేనే పిలిచా దేవుడు మన అమ్మాయిని ప్రాణాలకి తెగించి కాపాడాడు కదండి ఓహో అదా దాంట్లో ఈడు ప్రాణాలకు తెగించింది ఏముంది నా బొంద మన అమ్మాయి అని తెలియక ఏవో పిచ్చాసాలు అయిపోయారు రాయుడు గారి మేనగోడలు ఈ రాఘవయ్య గారి అమ్మాయి అని తెలిసిన తర్వాత నా ఏళ్ళకి చామట్లో బట్టి అదే పారిపోయారు కాకపోతే ఆ విషయం వీడు వాళ్లతో ధైర్యంగా చెప్పాడు అంతే అదేం కాదు అక్కడ ఏం జరిగిందో భీవుడు ఏం చేశాడో నాకు తెలుసు మీకేం తెలుసు నువ్వు తిను భీవుడు ఇక్కడెందుకు ఇంటికెళ్ళి తింటాలే ఇంకో నాలుగేండి వస్తానండి అమ్మాయి గారు అమ్మగారు మీరు పెట్టింది చాలా అమ్మా కడుపు నిండిపోయింది కడుపు నిండిపోయిందమ్మా పాప రాఘవయ్య గారు మీరు చాలా గొప్ప రండి మాకు మాకు బాగా పెట్టారు థ్యాంక్స్ అండి థ్యాంక్స్ గొప్ప ఇంకా ఓపికందులేరా ఆడపిల్ల ఎదురుగా వస్తే కూర్చేయటమే అమ్మాయి గారు వస్తున్నారా అమ్మాయిగారు గారు అమ్మాయి గారు వచ్చేసారు ఇవ్వడు అగడే బావా అగండి కంగారు మన అమ్మాయి గారు ఏంటమ్మాయి ఎలా వచ్చారు ఏ రాకూడదా రాకూడదని కాదు కానీ చెప్పా పెట్టకుండా లోపలికి రమ్మనన్నా పిలవరా బయట నించోబెట్టి మాట్లాడతారా రండి అమ్మాయి గారు బావా రండి అమ్మాయి గారు సారీ మీ పెద్దంటోళ్ళు మా గుడిసీలోకి రావాలంటే కాస్త తలదించుకుని రావాలా వంగండి ఆగండి కూర్చోండి కూర్చో భీవుడు పర్వాలేదండి పర్వాలేదు కూర్చో అమ్మాయి గారు మా అక్క బావా రండి కూర్చోండి ఇవన్నీ ఎందుకండి అమ్మాయి గారు బీవుడు నీకు తీపి లడ్డు పెడదామని ఇంటికి పిలిచి చేతి విషం పెట్టాను అందుకే నా చేత్తో తీపి తినిపిద్దామని మీ ఇంటికి వచ్చాను రండి రండి అమ్మాయి గారు అమ్మాయి గారు ఎవరు పెట్టారు గోరింటాకు మా మావయ్య బేవుడు నాకు కూడా ఇలా గోరింటాకు పెట్టవా పెడతానమ్మా గారు ఏ గౌరీ నీకు పెట్టిన గోరింటాకు ఇంకా మిగిలిందిగా అలాగే మావయ్య మీకెసరికి మీ చూడండి సేజ్లో పండుద్దేడు మా ఇంటి దగ్గర జరిగిన దానికి తలదించుకున్నాను కానీ ఇప్పుడు తలెత్తుకుని వెళ్తున్నాను వస్తాను బాబు ఆపారు చిన్న సంపెంగ్ ఉంది లేరాకెళ్ళండా తాగుపోతే మీరు రండి కస్టమర్స్ అంతా పంపించేసావే కస్టమర్స్ ఉంటే మనకు అడ్డు కదా అందుకే పంపించేశాను అది ఒక అందుకు మంచిదేలేదు నాకు కొంచెం ఉంటది మంచి వేసాను ఈ మాత్రానికే భయపడతారే ఉన్న కొంచెం భయం వేసింది చిల్లిపి కూకోండి అబ్బా మిమ్మల్ని మగతాడి కళ్ళు మొనగాడి ఉంది ఒక గ్లాస్ వేస్తారా ఎక్కడైనా మగవాళ్ళ కళ్ళు తాగుతారా నీ చేత్తో ఒక గ్లాసు మంచి నీళ్ళు తాగి పెడతాను అచ్చా రాత్రి కల్లో కూడా ఇ తాగి అన్నారు అన్నానా ఎత్తున నా సెయ్యి పట్టుకుని ఒక్క లాగు లాగారు లాగానా లాగలేదా లాగానా